హాయ్ అండి, ఇవాళ నేను బెండకాయతో ఒక వెరైటీ డిష్ అయితే చూపిస్తానండి. ఈ బెండకాయలు నేను ముందే శుభ్రంగా వాష్ చేసేసుకొని తుడిచి పక్కన పెట్టుకున్నానండి, ఆరబెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని మొదలు కొన కట్ చేసి మధ్యలో ఇలా ఘాటు పెట్టేసుకోవాలండి. మనకు బెండకాయలు కట్ చేసే పని కూడా తప్పవుతుందండి. ఈ విధంగా అన్నీ కట్ చేసేసుకునేసి దీన్ని నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మనం ఇలా ఘాటు పెట్టుకున్నప్పుడు ఒకవేళ పుచ్చులు ఉన్నా కూడా మనకు కనిపిస్తుందండి. ఇప్పుడు నేను ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం, అలానే కొంచెం ధనియాల పొడి అండి, కొంచెం పసుపు, ఇందులో నేను ఒక రెండు టేబుల్ స్పూన్ శనగపిండి అండి, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్, దీనికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇది ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ముద్దకు కలిపేసుకోవాలండి. దీన్ని ఇప్పుడు మనం బెండకాయలు ఘాటు పెట్టుకున్నాం కదండి, ఆ మధ్యలో దీన్ని పెట్టేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మొత్తం పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం దీన్ని ఫ్రై చేసేసుకోవాలి. నేను ఒక బాండిల్ పెట్టాను. ఇందులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్, ఈ ఆయిల్ అంతా మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఈ బెండకాయలను ఫ్రై చేసేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసేసుకోవాలి. గరిటతో తిప్పుకుంటూ అన్ని వైపులా బాగా ఫ్రై చేసేయాలి బెండకాయని. ఇప్పుడు నేను ఇందులో కొంచెం సాంబార్ పౌడర్ వేస్తున్నానండి, అలానే కొంచెం సాల్ట్ అండి, పైన ఊరికే అలా చల్లుతున్నాను.
ఫైనల్గా కొంచెం కొత్తిమీర అండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ ఎందులోకైనా తీసుకోవచ్చు.